Welcome to Rudra Properties. మీరు hyderabadలో ఇల్లు కొనాలనుకుంటే ఈ వీడియో మిస్ అవ్వకండి. హైదరాబాద్ విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి కేవలం వంద మీటర్ల దూరంలో ఉన్న అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో పదహారు వందల ముప్పై ఒక్క స్క్వేర్ ఫీట్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్కు సిద్ధంగా ఉంది. రెండు కార్ పార్కింగ్లతో వెస్ట్ ఫేసింగ్తో ఉన్న ఈ ఫ్లాట్ అన్డివైడెడ్ షేర్ యాభై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ఫ్లాట్ ప్రైస్ ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లతో జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆక్షన్ మీరు పొందవచ్చు. ఈ ఫ్లాట్కి సంబంధించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని వివరాల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.